హలో ఫ్రెండ్స్, చూసారా, మనము మామిడి తోటకు వచ్చాము. మా ఊరికి దగ్గరే ఇది. మా ఊరి నుంచి మూడు కిలోమీటర్లు మాత్రమే. చూడండి, చాలా బాగున్నాయి చెట్లు కాసి. ఈరోజు బంగినపల్లి మామిడి పళ్ళు మరియు అంటికాయలు కూడా ఉన్నాయి ఇక్కడ. చూడండి చెట్లకి ఎలా ఉన్నాయో. ఈరోజు మనము కనీసం ఒక ఇరవై కేజీల దాకా తీసుకుందామని ఇక్కడికి వచ్చాము. ఇంకా రేటు మాట్లాడలేదు, చూద్దాం ఎంత చెప్తారో ఏమో. అతను లోపలికి వెళ్ళాడు కోయడానికి. కాయలు అయితే చాలా అద్భుతంగా ఉన్నాయి. చూడండి, ఇటుది నాకు ఇటుది అటుది పట్టు కాయలు చెట్టుకి చూడు. యాభై అని చెప్తున్నాడు. అయ్యో,
నలభై అంటావు,
మొన్న ఇచ్చిన రేటుకి అయ్యా,
నలభై రూపాయలు మళ్ళీ పనులు.
మొన్న ఇచ్చిన రేటుకి. చూడండి కాయలు ఎలా ఉన్నాయో. దా ఇంకా ఇటు బాబు.
వీడు కాల్ చేసాడు,
చిలక కొట్టిన కాయ కూడా ఉంది.
కాల్ రాగానే కట్ అయిపోయింది ఫోను.
సరేరా, అన్ని సౌండ్తోనే తీసిన మాటలన్నీ వినిపి. చూడండి, చూస్తుంటే కో కొరుక్కొని తినేయాలనిపిస్తున్నాయి కాయలు. చూడు ఎంత బాగున్నాయో. ఇదో రాలిపోయి ఉన్నాయి పండు, చెట్టు కిందనే రాలిపోయి ఉంది. ప్రతి చెట్టుకి నిండా ఉన్నాయండి కాయలు. చూడండి, అదంతా రాలిపోయి ఉన్నాయి. రాలిపోయిన దగ్గర అన్ని వీడియో చూపి నాకు. ఇదిగోండి, చూసారా, ఇదే నేను మొదటిసారి చెట్టు మీద పళ్ళు చూడడము. పండిపోయిన కాయలు కూడా ఉన్నాయి చెట్టు మీద. చూడు నాకు అటు పెట్టు. ఉన్నాయండి కాయలు. ఆ చివరిని చూపి, ఆ చివరిని చూడు ఎలా ఉన్నాయి. వీళ్ళు కాటా వేసి ఇస్తారు మనకి. ఎన్ని కావాలో అన్నీ ఏరుకోరావడానికి వెళ్ళున్నాడు ఓనరు. ఏరుకొచ్చిన తర్వాత మీకు ఒక్కసారి చూపించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు తీసుకోవచ్చు ఈ తోట. మా ఊరి నుంచి మూడు కిలోమీటర్లు అనమాట. ఈ సిఆర్ పాలెం అని చెప్పి చెన్నారాయణపాలెం, దానికి దగ్గరలో ఉన్న తోట ఇది. ఓకేనా? చూడండి, ఇంకా ఆఫ్ చేయి నాకు, స్టార్ట్ చేయి. ఇవిగో ఈ పళ్ళు చెట్టు మీద నుంచి ఇప్పుడే కోసాడు అతను. కోసి దీంట్లో తెచ్చాడు. మంచి ద్వారకాయలండి ఇవి. ఇంటికి తీసుకెళ్తే బాగా మాగిపోతాయి వన్ ఆర్ టూ డేస్లో. ఏం చేతికి అందే కానీ దీంతో పోయాలా?
పైకి పెట్టయితే.
వీడియో ఆన్ చేయి.
రాపే ఇంకా
కొన్ని బాగుండాలి మీకు ఇంత కట్టయితే.
పగి అదిరిపోయిన కాయలు
అగత్యంగా చెట్టు మీద బయటతుల్లా.
చెన్నారాయణపాలెం అన్న ఇదే ఎందేటి అని పేరు పెట్టుకుంటే మన ఆయన పేరు ఏం పేరా, కామాక్షి తెలుసా?
ఇంకే ఊరు అయితే అదే ఊరు కదా. కామాక్షయ్య వాళ్ళ బంధువులు అందరూ కామాక్షయ్య కూతుర్నిచ్చిల్లా సఫల్ ముదురుకాయలు ఇంటికి.
అదేలే. సో ముదిరికాయ నీకు నీకు చూసుకొని కాయ రాప చూడు, నడుగు పెట్టు పెట్టుకుంటా.
పన్నెండు కేజీలు ఉన్నాయి.
పన్నెండు ఐదు వందలు డకారు కేజీ పదకొండు కేజీలు.
ఈ పద్నాలుగు ఉన్నాయి అంతే. మామిడికాయలు ఇలాగ ఇంటికి తీసుకొచ్చేసానండి. ఇలాగ ఆరబోసేసాను ఇంట్లో. ఇవి తర్వాత రేపు ఉదయాన్నే బాక్సుల్లోకి ఎత్తేస్తాం అనమాట. బాక్స్లో పెట్టిన తర్వాత ఇవి రెండు రోజులకి మగ్గిపోతాయంట. బాగా ఎన్నికాయలు వాళ్ళు ఇచ్చారు. ఈ అంటికాయలు వచ్చి కేజీ ఇరవై రూపాయలు లెక్కన ఇచ్చారు. ఈ పల్లికాయలు వచ్చి కేజీ నలభై రూపాయలు లెక్కన ఇచ్చారు. మా వీడియోలు కానీ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you watching for Venkat don.